ఈ చిత్తూరు జిల్లాలోనే నెంబర్ 1 మదనపల్లి అయితే నెంబర్ 2 పలమనేరు సంత. అటువంటి సంతని ఈ విధంగా దివాలా అయిపోయిందండి. నాకు చాలా బాధగా ఉంది. చూడండి, ఇది మొత్తం ఏ విధంగా దివాలా అయిపోయింది. ఏమన్నా ఒక సంత ఉందా? నేను చేసేటప్పుడు 3 పూలు 6 కాయలతో ఉండింది. నేను ఇదే సంత చేసేటప్పుడు 3 పూలు 6 కాయలతో ఉంది.
ఎట్ట ఎర్రగడ్డ?
వాళ్ళు ఎవరన్నా ఫోటో అడిగితే నాదే.
బాబా సంత గురించి మాట్లాడవా?
వాళ్ళు ఎవరన్నా ఫోటో అడిగితే నాదే.
నమస్కారం, నా పేరు గేట్ బాబు. నేను కనీసం 32 సంవత్సరాలకు పైబడి నేను ఈ సంత కాండక్ట్ చేసినాను. మా పెద్దలు అంత మునుపు మా తండ్రి గారు 10 ఏళ్ళు చేసినారు, మా తాతగారు 15 ఏళ్ళు చేసినారు. దీని చరిత్ర 50 సంవత్సరాలు దాటి ఉంది. ఈ ఊరు పుట్టినప్పటి నుంచి, బ్రిటిష్ హయాం నుంచి సంత ఉన్నది. సంత ఊర్లో ఇప్పుడు పుట్టిన దీనికి ఆనవాళ్ళే లేదు. 200 సంవత్సరాల పైబడి మాటే ఉన్నది. అలాంటి సంత ఈరోజు దివాలా తీసిపోయిన బాధగా నేను నా ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నాను. నేను ఈ సంత చేసేటప్పుడు శుక్రవారం రోజు 10 లోడ్లు ఎర్రగడ్డలు వస్తూ ఉండే, 4 లోడ్లు తెల్లగడ్డలు వస్తూ ఉండే, అల్లము ఇతర వస్తువులు 5 లోడ్లు వస్తుండే. కొంచెం వెనుక ముందు ఒక 17 లోడ్లు వెనుక ముందు ఈ సంతలో వ్యాపారం చేస్తూ ఉండే. ఈ సంత అంటే ఈ ఊరికి ఒక పండగ మాదిరి, ప్రతి ఇంట్లోనూ ఒక పండగ వాతావరణం. 30 కిలోమీటర్లు సంత అంటేనే ఒక పండగ మాదిరి వాతావరణం ఉంది. ఈ చుట్టుపక్కల 30 కిలోమీటర్ గ్రామాలకందరికీ ఇది మెయిన్ సంత. ఈ చిత్తూరు జిల్లాలోనే నెంబర్ 1 మదనపల్లి అయితే నెంబర్ 2 పలమనేరు సంత. అటువంటి సంతని ఈ విధంగా దివాలా అయిపోయిందండి. నాకు చాలా బాధగా ఉంది. దీనికి దివాలాని పైకి తెచ్చేయాలంటే నేను చేసేటప్పుడు పోలీస్ వ్యవస్థ నాకు సహకారం చేస్తానంది, మున్సిపాలిటీ వాళ్ళు సహకారం చేస్తూ ఉంది. ఆ రోజు కబర్దన్ ఆయన సర్పంచ్గా ఉన్నాడు. నీకేం కావాలో చెప్పు, నేను అభివృద్ధి చేసేది, నువ్వు డెవలప్ కావాలా, సంత మంచి యాలం పోవాలని ఆయన నాకు కోఆపరేట్ చేసినాడు. శివకుమార్ అనే చేతిలో ఉన్నాడు కూడా, ఆయన నాకు కోఆపరేట్ చేసినాడు. ఆర్వీఎస్ బాలాజీ ఉన్న చేతిలో నాకు కోఆపరేట్ చేసినారు. వీళ్ళు కోఆపరేట్ చేసినాక రైతులు అనేవాళ్ళు నాకు మంచి ఆత్మబంధంతో ఉన్నారు. రైతులు సహాయం చేసినారు, వ్యాపారం సహాయం చేసినారు. అందరూ కలిసి వ్యాపారం చేయంగా నేను కూడా అన్ని ఏళ్ళు చేసినాను. ఈరోజు అలాంటి సంత ఈరోజు దివాలా అయ్యేదానికి ఎందుకు దివాలా అయిందో నాకు అర్థం కావడం లేదు. దీనికి ఏమంటే మెయిన్ పార్కింగ్ ప్లేస్ లేదు. ఇక్కడే రోడ్లు, ఈ రోడ్లోనే బ్యాంక్ ఉండే దానివల్ల కొన్ని ఇబ్బందుల వల్ల బ్యాంక్ ఉండే వల్ల జనాలు రావడం లేదు. దీన్ని ఆలోచించి పాలకవర్గం దీన్ని అభివృద్ధి చేయాలి ఏ విధంగా అనేసి ఆలోచించండి. చూడండి, ఇది మొత్తం ఏ విధంగా దివాలా అయిపోయి ఏమన్నా ఒక సంత ఉందా? నేను చేసేటప్పుడు 3 పూలు 6 కాయలతో ఉండింది. నేను ఇదే సంత చేసేటప్పుడు 3 పూలు 6 కాయలతో ఉంది. నాకు పొద్దున్న 3:30 నుంచి రాత్రి 10 వరకు నాకు వర్క్ ఉంటా ఉంది. ఈరోజు పొద్దున్న 7 గంటలకు కూడా వర్క్ లేదు, సాయంత్రం 4 గంటలకు అసలే వర్క్ ఉండదు. ఈడ పరిస్థితి ఏమంటే సంత లేదు కాబట్టి పొద్దున్న తెల్లారి రైతులైన వాళ్ళు 5 గంటలకు వచ్చేసినారంటే కనీసం 11 గంటల వరకు వ్యాపారం జరుగుతుంది. అమ్ముడు పోంది, మార్కెట్లో పోయి అమ్ముకుని అమ్ముడు పోతా ఉంటారు రైతులు. ప్రతి రైతుకు ఈ సంత అంటే ప్రతి పండగ మాదిరి ఉండింది. అలాంటి రైతులు రావడం లేదు, వ్యాపారస్తులు రావడం లేదు. ఎందుకు రావడం లేదో నాకు అర్థం కావడం లేదు. ఈ సంతని ఇప్పుడైనా పెద్దవాళ్ళు దృష్టికి తీసుకొని వచ్చి దీన్ని అభివృద్ధి చేసే విధంగా ఆలోచన పెట్టమని, మున్సిపాలిటీకి ఆదాయం పూర్తిగా తగ్గిపోయింది, ఆదాయం అభివృద్ధి రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంత ఏ విధంగా చూడండి, మొత్తం దారి కానీ దాని దారి కానీ దీని దారి కానీ సక్రమంగా దారులు లేవు, సక్రమంగా లోపల లేదు, సక్రమంగా శుభ్రత లేదు. ఈ విధంగా ఉండేదాని వల్ల సంత పూర్తిగా నాశనం అయిపోతూ ఉంది. పంచాయతీకి ఆదాయము, మున్సిపాలిటీకి ఆదాయం పోతా ఉంది. ఇదే కాకుండా టర్న్ ఓవర్ పలమనేరులో ఒక దుగ్గు ఒకాకు మాత్రమే నాకు తెలిసిన వరకు ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కోటి రూపాయలు టర్న్ ఓవర్ అవుతుంది. కేవలం దుగ్గు ఒకాకు మాత్రమే కోటి రూపాయలు అవుతుంది. ఇంకా తరకారీ ఏ విధంగా టర్న్ ఓవర్ అవ్వాలా, వ్యాపారం ఏ విధంగా టర్న్ ఓవర్ అవ్వాలా, రాకపోకలు ఏ విధంగా టర్న్ అవ్వాలా, ఆర్టీసీ బస్సుకి ఎంత ఆదాయం రావాలా, ఆటోకి ఎంత ఆదాయం రావాలా, ప్రతి మనిషి బతుకుతూ ఉన్నాడు. ఈరోజు ఆటో వాళ్ళు వారమంతా అన్నం తింటే శుక్రవారం సంపాదనతోనే తన అప్పులు తీర్చుకుంటా వచ్చున్నారు. ఆ విధంగా ఆటోలకి ఇక్కడ పని లేకుండా పోయింది. ఇక్కడ ఆటోలకే పని లేకుండా పోయింది, వ్యాపారస్తునికి పని లేకుండా పోయింది. ఏ విధంగా చేసినా కూడా ఆదాయం లేదు. ఆదాయం అంటే ఈ సంత అభివృద్ధికి వస్తేనే వాళ్ళకంత ఆదాయం వస్తుంది. దీన్ని ఏ విధంగా చేస్తారంటే పాలక వర్గాలు దీని మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆదివారం లీవ్ ఉంటున్నారు, కానీ గతం శుక్రవారం లీవ్ ఉంటా ఉన్నది. ఎందుకంటే చుట్టుపక్కల 30 కిలోమీటర్లు రైతులు పనిచేసే వాళ్ళకి, లేబర్ పనిచేసే వాళ్ళు శుక్రవారం సంత రోజు మాకు లీవ్ కావాలంటా ఉండి స్నానాలు చేసుకుని గుళ్ళకి పోయేసి పండగ వాతావరణంతో అందరూ వచ్చి సంత మీద వచ్చి సరుకులు తీసుకొని పోతా ఉంటారు. ఆ సంత అంటేనే ఒక పండగ వాతావరణం ఉంది. ప్రతి ఇంట్లోనూ పువ్వు వెలస్తూ ఉండింది. ప్రతి ఇంట్లోనూ పండగ వాతావరణం. ఇప్పుడు పండగ అనే సంవత్సరంలో హిందువుల పండగ 5 పండుగలు వస్తాయి. కానీ పలమనేరు మాత్రము సంవత్సరంలో 50 వారాలు పండగే, 50 వారాలు పండగ. ఆ విధంగా అభివృద్ధి చేస్తూ ఉంటుంది. ఇదే విధంగా కనుక దీని ఆలోచన వదిలేస్తే మున్సిపాలిటీలో సంత అనేది నామరూపాలు లేకుండా పోతుంది. ఇప్పుడైనా ఆలోచించే మున్సిపాలిటీ వాళ్ళు సంత గురించి చర్య తీసుకొని దాన్ని ఆదాయం పెంచండి అని ఆదాయం పెంచుకోండి అని వినయించి కోరుకుంటున్నాను.
வந்து எங்களுக்கெல்லாம் பாதுகாப்பாக தான் இருந்துச்சு. இப்போ என்ன இந்த ரவத்தாவுக்கு 120 ரூபாய் வாங்குறாங்க. அதுவும் வித்தாலும் வித்துச்சு, விற்கலனாலும் இல்லை. நாங்கள் பொழுதுக்கு உக்காந்து எங்களுக்கு என்ன கூலி கிடைக்குதா? இதில் முன்ன வியாபாரம் எப்படி இருந்துச்சு? இந்த லாஸ்ட்லேருந்து அந்த லாஸ்ட் வரைக்கும் சந்தையாக இருந்துச்சு. இப்போ எல்லாம் ரோட்டில் போட்டு எங்களுக்கு என்ன வருது? லாபம் எங்களுக்கு. இதில் பொழுதுக்கு உக்காந்தா 100 ரூபாய் கூலி, வந்தாலும் வந்துச்சு போனாலும் போச்சு. முன்ன வந்து 10 ரூபாய் விட்டு 5 ரூபாய் விட்டு வச்சாலும் கூட நாங்கள் 1000 கணக்கில் சம்பாரிச்சோம். இப்போ ஒன்றுமே கிடையாது எங்களுக்கு.